ఈరోజు మీకోసం మరొక కొత్త కథతోటైతే వచ్చేసాను. సముద్ర తీరం ఒకటే సముద్రపు అలల హోరు. పౌర్ణమి రాత్రి సమయం రాత్రి తొమ్మిది గంటలు దాటింది. తీరంలోని రాళ్లపై కూర్చొని ఏదో ఆలోచనలతో ఉన్నాడు అవినాష్. మనసు నిండా తీరని వ్యధతో. కారణం ఆ రోజు సాయంత్రం కీర్తిని చూశాడు. తను ఆఫీస్ నుండి వస్తుండగా కీర్తి తన భార్యతో కలిసి గుడికేమో వెళ్ళినట్లుంది. ఎంతో సంతోషంగా కనిపించింది. తన పక్కనుండాల్సిన మనిషి ఎంత ప్రేమించాడు తను. ఇప్పుడెందుకు ఇలా ఆ దేవుడు తను కోరుకున్న వ్యక్తిని తన జీవితం నుండి వేరు చేసి వేదనకు గురి చేస్తున్నాడు. ఏ జన్మలో పాపమో ఇలా తనను కీర్తిని వేరు చేసింది అనుకుంటుండగా తనకు తెలియకుండానే తన కళ్ళు తడుస్తున్నాయి. ఆ చీకట్లో మెల్లగా చినుకులు మొదలయ్యాయి. తన కంటి తడి కూడా ఆ వర్షంలో కలిసిపోతుంది. అప్పుడే అటుగా ఎవరో సముద్రం వైపు వెళ్తూ కనిపించారు. జాగ్రత్తగా గమనిస్తే ఎవరో అమ్మాయి, చూడ్డానికి కాలేజ్ స్టూడెంట్లా ఉంది. ఆ అమ్మాయి ఆ రాత్రి సమయంలో సముద్రంలోకి ఎందుకు వెళ్తుంది? కొంపతీసి ఆత్మహత్య చేసుకుంటుందేమో అనిపించింది. అంతే, ఆ అమ్మాయిని చూస్తూ ఏ అమ్మాయి వెళ్ళకు అంటూ గట్టిగా అరుస్తున్నాడు. వినిపించినట్టుంది. వెనుతిరిగి చూసింది. ఏంటి అంది. ఎవరు నువ్వు, ఎందుకు సముద్రంలోకి వెళ్తున్నావు అని అడిగాడు. అందుకు అమ్మాయి నవ్వుతూ అక్కడికి రావచ్చా అక్కడికి రావచ్చా మీతో మాట్లాడొచ్చా అంది ఆర్తిపుంగా. రమ్మన్నట్టు సైగ చేశాడు. క్రీమ్ కలర్ చుడీదార్లో ఉంది. దగ్గరగా వస్తుంటే చుక్కల తోటలో విరిసిన తారకలా ఉంది. ఆ అమ్మాయి కళ్ళలో ఏదో మెరుపు, ఆ నవ్వే పెదవుల్లో అందం, అణువణువుగా ఆత్మవిశ్వాసంతో కూడిన నడక దగ్గరకు వచ్చి కూర్చుంది. అప్పుడే మెరిసిన మెరుపు మెరుపువో మెరువులో తెలుస్తుంది అమ్మాయి చాలా అందంగా ఉందని. పక్కగా వచ్చి కూర్చుంది. హాయ్, నా పేరు సుప్రియ అంది. నా పేరు అవినాష్ అన్నాడు. ఏంటి ఈ సమయంలో ఒంటరిగా ఒక ఆడపిల్ల ఇలా అన్నాడు. అందుకు ఆ అమ్మాయి తెరలు తెరలుగా నవ్వుతూ, నాకు పౌర్ణమి రాత్రుల్లో సముద్ర తీరం ఇష్టం, అందుకే ఎవరికీ తెలియకుండా వచ్చాను. మా నాన్నగారు మిలిటరీలో ఉద్యోగం. ఆయన బీచ్కు రావడానికి అమ్మాయిలను అర్హత లేదా? అందున ఆడపిల్ల ఒంటరిగా రాకూడదా అంది ఆరా తీస్తున్నట్టు. అయ్యో, నేను అలా అనలేదు. అసలే కాలాలు బాగలేవు, ఒంటరి ఆడపిల్లలకు రక్షణ లేదు, అందున ఇంత అందంగా ఉన్నావు, అందుకే అడిగాను అన్నాడు. ఓ అలాగా, అయితే సరే. అవును, ఇంతకీ మీరేంటి, ఎందుకింత దిగులుగా కూర్చున్నారు, ఏం జరిగింది అంది. ఏమీ లేదు ముక్తసరిగా సమాధానమిచ్చాడు. లవ్ ఫెయిల్యూర్ అనుకుంటా, అవునా అంది. కాదు, లవ్ ఫెయిల్ లైఫ్ ఫెయిల్యూర్ అన్నాడు ఏదో ఆలోచిస్తూ. అలా ఏమీ ఉండదు, అన్నీ మన ఫీలింగ్స్ అంతే. లైఫ్ ఎందుకు ఫెయిల్ అవుతుంది? మన ఆలోచన ధోరణి కరెక్ట్గా ఉండాలి, లోపాన్ని సరిదిద్దుకోవాలి. మనం నిమిత్త మాత్రులం, మన పని మనం కరెక్ట్గా చేస్తే ఏ ఫెయిల్యూర్ ఉండదు అంది. అప్పుడే ఆ అమ్మాయి ఏదో పాట పాడుతున్నట్టుగా అనిపించింది. ఏదో పాట పాడుతున్నట్టున్నారు, ఆ పాట నాకు కూడా చాలా ఇష్టం, కొద్దిగా గట్టిగా పాడండి, నేను కూడా వింటాను అన్నాడు. అసలేం గుర్తుకు రాదు, నా కన్నుల ముందు నువ్వు ఉండగా అంటూ రాగయుక్తంగా పాడుతుంది. ఎంత సవ్యంగా ఉంది ఆ పాట. ఆమె పాడుతున్నంతసేపు ఈ ప్రపంచాన్నే మర్చిపోయినట్టు తన్మయత్వంలో ఉండిపోయాడు అతను. పాట పాడడం అయిపోగానే చప్పట్లు కొడుతూను నువ్వు ఎంత చక్కగా పాడారు అంటూ అభినందించాడు. అప్పుడే టైం చూశాడు. పది గంటలు దాటుతుంది. అమ్మో ఇంకా రూమ్కి వెళ్ళాలి అంటూ బయలుదేరుతూ మీ ఇల్లెక్కడ సుప్రియ గారు అన్నాడు. సుప్రియ ఓకే గారు వద్దు అవినాష్ అంది. సరే అంటూ ఇద్దరం నడవడం మొదలుపెట్టారు. సముద్ర తీరానికి దగ్గరలోనే సుప్రియ తమ ఇంటిని చూపిస్తూ అదే మా ఇల్లు. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరలా ఎప్పుడొస్తాను ఎప్పుడొస్తావు అవినాష్ అంది. రేపు అన్నాడు. చూద్దాం, నాకు వీలుంటే రేపు కలుస్తాను, లేకుంటే ఏదో ఒక రోజు కలుస్తాను అంది. బాయ్ చెప్పుకుంటూ ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక ఆ రాత్రి పడుకుందానన్న మాటే కానీ అవినాష్కు నిద్ర పట్టడం లేదు. బీచ్లో సుప్రియ గుర్తొస్తుంది. ఎందుకో కానీ సాయంత్రం ఉన్నంతటికి బాధ ఇప్పుడు లేదు. ప్రశాంతంగా నిద్రపోయాడు. మరుసటి రోజు ఆఫీస్లో చాలా సంతోషంగా గడిచింది. ఎప్పుడెప్పుడు సాయంత్రం అవుతుందా అని ఎదురు చూశాడు. ఉత్సాహంగా సాయంత్రం బీచ్కు బయలుదేరి వెళ్ళి నిన్న కూర్చున్న చోట కూర్చున్నాడు. సమయం గడుస్తుంది. కీర్తి రాలేదు. గంట గంటకు టెన్షన్. చూస్తుండగానే సమయం పది గంటలు దాటిపోతుంది. ఇక సుప్రియ రాదనుకుని ఫిక్స్ అయిపోయాడు. నిదానంగా నడుచుకుంటూ సుప్రియ చూపించిన ఇంటి దగ్గరకు రాగానే ఆ ఇంట్లో తలుపులు వేసినట్టుగా గుర్తించాడు. గేటుకు కూడా తాళం వేసినట్టు తెలుస్తుంది. గేటుకున్న తాళం చూస్తూ నిరాశగా రూమ్కి వెళ్ళిపోయాడు. అసలేంటి ఈ సుప్రియ? ఏదైనా ఊరెళ్లారేమో చూద్దాం అనుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు. మరుసటి రోజు కూడా ఉత్సాహంగా ఆఫీస్కు వెళ్ళొచ్చాడు. రోజు కూడా బీచ్లో సుప్రియ రాలేదు. నిరాశగా వచ్చేవాడు. మనసులో ఏదో ఆశ, ఏదో ఒక రోజు కనిపిస్తుందిలే అని. మరుసటి రోజు ఇంట్లో ఓపిక లేదు, ఒంట్లో ఓపిక లేదు. ఏదో నీరసంగా అనిపిస్తుంది. చూస్తే జ్వరం. అనంతపూర్లో కాలేజ్ లెక్చరర్గా జాబ్ చేస్తున్న అమ్మ ఐఫోన్ చేసి చెప్పాడు. నాన్న మున్సిపల్ ఆఫీస్లో ఉద్యోగం ద్వారం అనగానే ఇద్దరు కంగారు పడ్డారు. ఇంటికొచ్చేయమన్నారు. లీవులు ఎక్కువగా లేకపోవడంతో వెళ్ళలేకపోయాడు. హాస్పిటల్కు వెళ్ళొచ్చి ఇంజెక్షన్ చేయించుకున్నాడు. టాబ్లెట్స్ వేసుకుని పడుకున్నాడు. నిద్ర పట్టేసింది. ఆ రోజు బీచ్కు వెళ్ళలేదు. అదే ఆలోచనలోనే నిద్రపోయాడు. అర్ధరాత్రి ఎవరో తలుపు బాదుతున్న చప్పుడు. బద్ధకంగా లేచి తలుపు తీశాడు. తలుపు తీసి చూస్తే ఎదురుగా సుప్రియ ఉంది. లైట్ వెలుతురులో ఇది కలా నిజమా అనుకుంటుండగా ఇది నిజమే అని అర్థమైంది. హాయ్ అవినాష్, సారీ, మా నాన్నగారు ఊరెళ్ళారు. ఈ ఊరు నాకు కొత్త, ఇంట్లో భయమేసింది. మొన్నొక రోజు చూసా ఈ ఇంట్లోకి వెళ్ళడం, ఇదే మీ ఇల్లు అని ఇదే మీ ఇల్లు అని అర్థమైంది. మీరేమనుకోకపోతే ఈరోజు మీ ఇంట్లోనే పడుకుంటాను ప్లీజ్. ల్యాండ్ అయ్యో నేనేమనుకుంటాను, మీ ఇష్టం అన్నాడు. బయటంతా ఒకటే వర్షం, విపరీతమైన చలి, మంచు ఒకటే ఉంది. సుప్రియ అవినాష్ పక్కనే పడుకుండిపోయింది. అవినాష్కు ఒళ్ళంతా నీరసం, టాబ్లెట్స్ ప్రభావం, మత్తుగా నిద్రపోతున్నాడు. ఉదయం నిద్రలేచేసరికి తన రూమ్ తలుపు తీసి ఉంది. మంచంపై సుప్రియ లేదు. ఆశ్చర్యం, తనొచ్చింది కలా లేక నిజమా అని. అన్నిటికంటే ఆశ్చర్యం, తన జ్వరం పూర్తిగా తగ్గిపోయింది. ఇంకా ఉత్సాహంగా ఉన్నాడు. ఆఫీస్కు వెళ్ళలేదు. కానీ కీర్తి గుర్తొచ్చింది.
గతం. కొన్ని రోజుల క్రితం ఒకరోజు సాయంత్రం ఫోన్ మోగింది. అన్నోన్ నెంబర్. హలో అన్నాడు. హలో అటువైపు చక్కని అమ్మాయి గొంతు. ఎవరు అన్నాడు. అటువైపు నిశ్శబ్దం. ఎవరంటారంటే అన్నాడు అసహనంగా. అటువైపు కాల్ కట్ అయింది. తర్వాత ఆ రోజు రాత్రి పది గంటలకు తన ఫోన్ రింగ్ అయింది. హలో అన్నాడు. అవతలి వైపు మాటలు లేవు. ఈసారి హలో అంటూ రెట్టించాడు. హలో అవినాష్. అవును అవినాష్ని, మీరెవరు? I love you. I love యూనా? ఎవరన్నా నువ్వు? ఎవరమ్మా నువ్వు అన్నాడు ఆలోచనగా. నేనెవరైంది చెప్తాను, కానీ ఇప్పుడు కాదు. నువ్వు నన్ను బాగా అర్థం చేసుకున్నాక, మన స్నేహం ఇంకా పెరిగాక చెప్తాను. అంతవరకు ఇది గుర్తుపెట్టుకో. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వంటే ఇష్టం అంది. హలో ఆగాగు, నీ నీ పాటికి నువ్వేదేదో అను అనేసుకుని మాట్లాడుతున్నావు, నాకు అలాంటి ఆలోచనలు ఏం లేవు అన్నాడు. నువ్వంటే చాలా ఇష్టం, ఎంతంటే నిన్ను పెళ్లి చేసుకుని ప్రేమ గుర్తులుగా ఇద్దరు పిల్లల్ని కనాలని, ఛాన్స్ ఇద్దరిని నుంచి పేర్లు పెట్టుకోవాలని అని ఇంకా ఏదో చెప్తుండగా, అంతేనా, లేక ఇంకా కోరిక ఏమైనా మిగిలున్నాయా? చపాతీ మొహందానా, నువ్వెవరో నాకు తెలీదు. ఇంకోసారి ఇలా ఫోన్లో విసిగించావంటే నీ అడ్రస్ వెతుక్కొచ్చి మీ అమ్మ నాన్నలకు చెప్తాను అన్నాడు. ఓయ్ ఏంటి చపాతీ మొహం పూరి మొహం అని ఏదేదో అంటున్నావు, తిక్కగా ఉందా? నాదేం చపాతీ మొహం కాదు. పోనీలే, ఏదో ప్రేమించాను, అదే విషయం నీకు చెప్దామని కాల్ చేసి మాట్లాడుతుంటే ఓ ఓవర్ యాక్షన్ చేస్తున్నావు. అబ్బాయి నీకంత సీన్ లేదు అంది. నాది ఓవర్ యాక్షనా? అవ్వా, అమ్మాయిలు ఇంత ఫాస్ట్ అయిపోతారే, ఇలా బరితెగించి అబ్బాయిని ప్రేమిస్తున్నామని చెప్పేంత ఎలా పెంచారేంటి మీ అమ్మ అయ్యా అన్నాడు. ఇదిగో చూడు, నిజంగా ఇష్టపడ్డా కాబట్టే చెప్పా. నీ మాట తీరు కూడా బాగున్నట్టు లేదు. ఏమో అనుకున్నా కానీ మీ అమ్మా నాన్నలను అన్నావుగా, ఇంకా నీతో మాట్లాడేది లేదులే అంది బాధ నిండిన గొంతుతో. ఏడుస్తున్నట్టుంది. కాల్ కట్ చేసింది. ఒక రెండు నిమిషాల తర్వాత కానీ అవినాష్కు తను మాట్లాడిన తీరు అర్థం కాలేదు. ఆ ఇప్పట్లో ఏదో ఫ్యాషన్ అయిపోయింది, రాంగ్ నెంబర్లు పైగా ప్రేమంట అనుకుంటూ నిద్రలోకి జారుకున్నాడు అవినాష్. ఈ మధ్యనే పీజీ కంప్లీట్ అయిపోయింది. కొత్తగా హైదరాబాద్లో జాబ్ వచ్చింది. రూమ్ తీసుకున్నాడు. అమ్మ నాన్నేమో పెళ్ళంటూ పెళ్లి సంబంధాలు చూస్తున్నారు అవినాష్కి. ఒక వారం గడిచింది. ఆ రోజు రాత్రి మరలా అవినాష్ మొబైల్ రింగ్ అయింది. నెంబర్ చూశాడు. ఎక్కడో చూసినట్టు గుర్తొస్తుంది. కాల్ లిఫ్ట్ చేసి హలో అనగానే, ఓహ్ ఏంటా ఫాస్ట్ డ్రైవింగ్, ఎంత భయపడ్డానో తెలుసా? నీకేమైనా అయితే నేను ఎలా బతకాలి? అసలే నీతో కలిసి బతకాలని, నీతో పిల్లల్ని కనాలని ఎన్నెన్నో ఆశలు పెట్టేసుకున్నా తెలుసా నీకు అంది. ఓ నువ్వేనా? అయినా నీ పేరేంటి? పేరు చెప్పి ఎదురు పడేంత ధైర్యం లేనిదానివి నన్నేం ప్రేమిస్తావు? నన్ను పెళ్లి చేసుకుని పిల్లల్ని ఎలా కంటావు? అవును, నేను ఆఫీస్కి లేట్ అయిందని ఫాస్ట్గా వెళ్ళాను, నీకెలా తెలుసు అన్నాడు.
మీ పొరుగింట్లో ఉండే ఐశ్వర్య అక్కకు డెలివరీ పెయిన్స్ వస్తుంటే హాస్పిటల్కు జాయిన్ చేయడంలో నువ్వు హెల్ప్ చేశావని నాకు తెలుసు. ఆమె మెడిసిన్ కోసం నువ్వు మూడు కిలోమీటర్ల బైక్పై వెళ్ళొచ్చావని కూడా తెలుసు. ఎంత హెల్పింగ్ నేచర్ నీది. గుడ్. అందుకే నేను ఇష్టపడుతున్నా. ఎవరి కోసమో ఇంత రిస్క్ తీసుకుంటావంటే ఇంకా నన్ను చేసుకుంటే నన్నెంత బాగా చూసుకుంటావో కదా అంది. వామ్మో, నీకు చాలా విషయాలు తెలుసు. ఎవరే నువ్వు? మరి ఇంతలా స్పై ఎవరై ఉంటావు? ఆగు అంటూ నువ్వు నా కొలీగ్ రమ్యనా అన్నాడు. చిచి, అది నేను కాదు. నువ్వన్న చపాతి మొహం దానిదే. ఎప్పుడు చూడు నిన్ను అదోలా చూస్తుంటుంది. ఓవర్ మేకప్, అసలు నచ్చదు ఆమె నాకు అంది. కాదా అని ఆలోచనలో పడ్డాడు. సరే గుడ్ నైట్ బాయ్ అంది. గుడ్ నైట్ బాయ్ అన్నాడు ఏదో ఆలోచిస్తూ. చూసావా, నీతో గుడ్ నైట్ చెప్పించా, ఇంకెన్ని రోజులు పట్టదులే మనిద్దరికి ముడిపడడానికి అంది నవ్వుతూ కాల్ కట్ చేసింది. అవినాష్ ఆలోచనలో పడ్డాడు. ఎవరి అమ్మాయి అనుకుంటూ పడుకున్నా నిద్ర పట్టట్లేదు. డిస్టర్బ్డ్గా ఉంది మైండ్ అంతా. తన అమ్మాయిలతో మాట్లాడేది తక్కువ, అలాంటిది ఈ అమ్మాయి ఎవరు అని తర్వాతి రోజు రాత్రి అలసటగా ఆఫీస్ నుండి రూమ్కొచ్చాడు. తన రూమ్ ఆ అపార్ట్మెంట్లో పైన గది. చుట్టూ రూఫ్ గార్డెన్లో పూల మొక్కలతో చాలా ప్లెజెంట్గా ఉంటుంది. రాత్రి ఏడు గంటల సమయంలో మొబైల్ రింగ్ అయింది. నెంబర్ చూశాడు. ఆల్రెడీ రాంగ్ నెంబర్ అమ్మాయిని రాంగ్ నెంబర్ అనే కాంటాక్ట్లో ఫీడ్ చేశాడు. హలో అన్నాడు. అటువైపు నుండి కంగారుగా హలో అవి అంది కంగారుగా. ఏవో మాటలు వినిపిస్తున్నాయి. హలో ఏమైంది? నీ మాటలేంటి అలా ఉన్నాయి అన్నాడు. ఇక్కడ సరూర్ నగర్లో ఉన్న ఎవరో ముగ్గురు ఫాలో అవుతున్నారు. చాలా భయంగా ఉంది. ఇదెక్కడో గుడి కూడా ఉంది. అక్కడే ఉన్న yellow churidar, please help me అంది. సింధుకే భయం. నువ్వు రాక్షస్ నువ్వు రాక్షన్వి, I love you చెప్పు పారిపోతారు నాలాగా అన్నాడు నవ్వుతూ. ఆపు అవి, నీకు సెన్స్ లేదు. ఇలానే నా ఒక అమ్మాయితో బిహేవ్ చేసేది. వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి భయ్యా మీరు ఎందుకు ఇలా వెంటపడుతున్నారు? మీ ఇంట్లో లేడీస్ ఇలా బయటకు వస్తే ఎవరైనా ఇలానే వెంటపడితే అంది. అప్పుడే అటుగా వెళ్తున్న ఒకరిద్దరు వారి వైపు రావడం, అందులో కొందరు ఆడవాళ్ళు పొగవడం, తలా ఒక మాట ఆ వెంటపడిన ముగ్గురిని పెట్టడంతో పాటుసారి చెప్పించారు. అక్కడ ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్నారు. వెంటపడిన ముగ్గురు కూడా వెళ్ళిపోయారు. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంది. ఎవరో తనని గమనిస్తున్నట్లు అనిపించింది. చూసింది రాజేష్. తను అవినాష్ ఫ్రెండ్. రాజేష్ను పలకరించింది. రాజేష్ ఆశ్చర్యపోయాడు. నిజానికి ఆమెను అప్పుడే చూడడం. అవినాష్ కాల్ చేసి అర్జెంటుగా వెళ్ళమని చెప్పడంతో వెళ్ళాడు. అప్పటికే ఆమె తెలివి, ధైర్యం చూసి చాలా ఇంప్రెస్ అయ్యాడు. రాజేష్తో మాట్లాడుతుండగానే ఆమె తండ్రి రావడంతో రాజేష్కు thanks చెప్పి బయలుదేరి వెళ్ళిపోయింది. రాజేష్ ఇంటికెళ్ళిపోయాడు. అవినాష్కు కాల్ చేసి జరిగిందంతా చెప్పాడు. మరుసటి రోజు కాల్ చేసింది. హాయ్, ఎలా ఉన్నావే? నీకేంలే, రాక్షసివి బాగానే ఉంటావు అన్నాడు. ఆ బాగుండగా నువ్వు ఒప్పుకోలేదని ఏడుస్తానా ఏమైనా అంది. సారీ, నా మాటలకు ప్రేమ, పెళ్ళి వీటిపై నాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు, ఫ్రెండ్స్ ఓకే అన్నాడు. ఏదో ఒకటిలే, ఫ్రెండ్స్ అవుదాం ఫస్ట్ అంది. ఇక ఆ రోజు మొదలు ఒకటే కాల్స్. రాజేష్ ముంబైలో జాబ్ రావడంతో వెళ్ళిపోయాడు. ఒకసారి కలుద్దాం అన్నాడు. కుదరదు, పెళ్లి పీటలపైనే నిన్ను చూడాలి, నువ్వు నన్ను చూడాలి అంది. ఇదే మోసం, నువ్వు నన్ను చూశావు, నేనెలా ఉంటానో నీకు తెలుసు అన్నాడు. అవును, అయినా నువ్వు నన్ను మనసుతో ఇష్టపడాలి, అదే నాకు ఇష్టం, నా రూపంతో కాదు అంది. నిజానికి అవినాష్ ఎప్పుడో ఆమెతో ప్రేమలో పడిపోయాడు. ఇక ఎదురుపడి చూడకూడదు అంది అని తన ఫ్రెండ్ సాయంతో మొబైల్ నెంబర్, అడ్రస్ తీసుకుని ఫాలో అయ్యాడు. అప్పుడు తన ఫ్రెండ్ ఒక అమ్మాయి ఫోటో సెండ్ చేసి ఆ అమ్మాయి పేరు కీర్తి అని మెసేజ్ పెట్టాడు. ఆయన అమ్మాయి ఫోటో చూశాడు. నచ్చింది. తన మనసు దోచిన రాక్షసి అనుకున్నాడు మనసులో. ఇక ఆ అమ్మాయి కాల్ కోసం వెయిట్ చేశాడు. ఒకరోజు, ఒక వారం, ఒక నెల గడిచిపోయింది. కాల్ రాలేదు. తన కాల్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ అని వస్తుంది. అవినాష్కు ఏదోలా ఉంది. బాధగా, దేని మీద ఇష్టం కలగట్లేదు. ఇక ఏదైతే అది అయ్యిందని కీర్తి ఇంటి అడ్రస్ తెలుసుకుని వెళ్ళాడు. వాళ్ళ ఇంటికి వెళ్లకుండా దగ్గరలో ఉండే ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి కీర్తి విషయం కనుక్కోమన్నాడు. తన గురించి ఏమీ చెప్పలేదు. అదే తన మొబైల్ ప్రేమ గురించి చెప్పకుండా ఆ అమ్మాయికి వారం క్రితం పెళ్ళయింది మామ, లవ్ మ్యారేజ్, ఇద్దరూ ఒకే సాఫ్ట్వేర్ కంపెనీ అన్నాడు. అవినాష్ రూమ్కు వచ్చేశాడు. అబ్బాయిలు ఏడవకూడదు అంటారు కానీ ఎంతో నమ్మాడు. ఆ అమ్మాయి వెంటపడింది. ఇప్పుడేమో ఎవరినో లవ్ మ్యారేజ్ చేసుకుంది. గుండె పగిలేలా ఏడ్చాడు. కొడుకు పరిస్థితి చూసిన తల్లి తండ్రి దిగులు పడిపోయారు. సైకియాట్రిక్ ట్రీట్మెంట్ ఇప్పించారు. యోగా, మెడిటేషన్స్, ఇప్పుడిప్పుడే కోలుకున్నాడు. ఇప్పుడేమో సుప్రియ స్నేహం. ఒకరోజు రాజేష్ ముంబై నుండి వచ్చాడు. ఫ్రెండ్స్ ఇద్దరు క్షేమ సమాచారాలు అయ్యాక తన రూమ్లో ఉన్న ఒక ఫోటోపై రాజేష్ దృష్టి పడింది. ఆ ఫోటో కీర్తి. ఎవరా ఈ అమ్మాయి అన్నాడు. అవినాష్ తన స్టోరీ మొత్తం చెప్పాడు. ఆ రోజు తను హెల్ప్ చేయడానికి వెళ్ళిన ఆ అమ్మాయిని చెప్పాడు. ఈ అమ్మాయి కాదురా ఆమె, నువ్వేదో పొరపాటు పడ్డావు, అసలు నువ్వనుకునే అమ్మాయి ఈమె కాదు, ఏదో మిస్టేక్ జరిగింది అంటూ ఇద్దరు కీర్తి జాబ్ చేసే ఆఫీస్కు వెళ్ళారు. కీర్తిని పలకరించి కీర్తితో ఫోన్ నెంబర్ గురించి అడిగారు. సారీ అండి. ఓ, ఈ ఫోన్ నెంబర్ నాదే, కానీ నా ఫ్రెండ్ సుప్రియ వాడేది. అయితే మీరు మాట్లాడింది సుప్రియతో, మిమ్మల్ని ప్రేమించింది కూడా సుప్రియనే అంటూ ఆఫీస్లో పర్మిషన్ తీసుకుని ఇంటికి వెళ్ళి సెల్ఫ్లో భద్రంగా దాచిన ఒక లెటర్ను తీసిచ్చింది. లెటర్ అందుకుంటూ సారీ, మరి సుప్రియ ఎక్కడుంది? తనని అర్జెంటుగా కలవాలి, అడ్రస్ చెప్పండి ప్లీజ్ అన్నాడు అవినాష్. లెటర్ చదివి తర్వాత కాల్ చేయండి, ఉదయం మా ఇంటికి రండి అని చెప్పింది కీర్తి. తన రూమ్కు వెళ్తున్నాడన్న మాటే కానీ తను ప్రేమించిన సుప్రియకు సంబంధించి పెద్ద సస్పెన్స్ తీరబోతుంది. ఎక్కడికి వెళ్ళింది, ఎందుకు తనను ఇంతగా ఎందుకు మోసం చేసిందో తెలుసుకోవాలి, తన మనసుతో ఎందుకు ఇంతలా ఆడుకుందో తేల్చేయాలి అనుకుంటూ రూమ్కు వెళ్ళి లెటర్ ఓపెన్ చేశాడు. అందంగా నవ్వుతూ అందులో సుప్రియ ఫోటో, బీచ్లో అమ్మాయి, అదే నవ్వు, అవే కళ్ళు. లెటర్ చదవడం మొదలుపెట్టాడు.
డియర్ అవినాష్, మొదట మీ ఇంటి నుండి మా ఇంటికి పెళ్లి సంబంధం వచ్చింది. నీ ఫోటో చూశాను, ఇష్టపడ్డాను. నేను మీ అమ్మ దగ్గర చదువుకున్న స్టూడెంట్ని. ఆమెతో నాకు చాలా మంచి స్నేహం ఉంది. అలా నిన్ను పెళ్లి చేసుకుంటే నాకు మంచి కుటుంబం దొరుకుతుందని ఆశించాను. ఆల్రెడీ మాది కూడా మంచి సాంప్రదాయ కుటుంబమే. కానీ పెళ్ళి ఒకటే సరిపోదు. నేను మీకు నచ్చాలి కదా. అందుకే మీ గురించిన విషయాలన్నీ తెలుసుకున్నాను. ఇష్టాలు, స్నేహాలు, అభిరుచులు అన్నీ. మీకు వచ్చే వంటలు తెలుసుకొని నేర్చుకున్నాను. మీకు నచ్చే వంటలు తెలుసుకొని నేర్చుకున్నాను. మీకు మ్యూజిక్ ఇష్టమని తెలిసి సంగీతం కూడా నేర్చుకున్నా. నాకు సంగీతం నేర్పించే ఆవిడ కూడా కేవలం మూడు నెలల్లోనే నా వాయిస్లో వచ్చిన మార్పును చూసి మెచ్చుకుంది. నిజానికి అది నీ మీద నాకున్న ప్రేమ, గొప్పదనం. ఎన్నో కలలు కన్నాను అవినాష్, నీతో నా జీవితం గురించి, భవిష్యత్ గురించి. అమ్మాయిలు ఏ ఏ ఏమే ఒసేయ్ అంటే ఒప్పుకోరు. కానీ నచ్చినోడు అలా పిలుస్తుంటే ఆ ఫీల్ ఎలా ఉంటుందో మాటల్లో చెప్పలేను. నీతో జీవితాంతం కలిసి బతికే అదృష్టం ఆ దేవుడు నాకు దాచిపెట్టలేదు అవినాష్. రోడ్ క్రాస్ చేస్తుండగా యాక్సిడెంట్ జరిగింది. వెన్నెముక చితికిపోయింది. ఐసీయూలో ఉన్నాను. నాకు తెలుసు ఇక ఏనాటికైనా నువ్వు వెతుక్కుంటూ వస్తే నీకివ్వమని ఈ లెటర్ కీర్తితో రాయిస్తున్నా. నువ్వు పెళ్లి చేసుకో. చావు నా శరీరానికి మాత్రమే. ఏదో ఒక రూపంలో నీ చుట్టూనే ఉంటా. నువ్వు పెళ్లి చేసుకోవడం, సంతోషంగా ఉండడం, నా గురించి ఎప్పుడూ బాధపడకూడదు. అదే నా చివరి కోరిక. Love you so much Avinash. సెలవు. లెటర్ చదవడం ముగిశాక అవినాష్ మనసంతా బాధతో నిండిపోయింది. సుప్రియ అంటూ అంటే బీచ్లో సుప్రియ, తను ప్రేమించిన సుప్రియ ఒకటే. మరి తను చనిపోతే నాకెలా కనిపించింది? ఆత్మరూపంలోనా? అంటే ఆత్మలున్నాయా అని ఆలోచిస్తూ ఇంకో పక్క తన సుప్రియ దూరం. ఒక వారం సెలవు పెట్టి తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాడు. అక్కడ సుప్రియ విషయాలు తెలుసుకున్నాడు. చెప్పిందిగా బాధపడకూడదు అని. అవినాష్ తన గదిలో ఉండగా హాల్లో ఎవరివో నవ్వులు వినిపిస్తున్నాయి. వెళ్ళి చూశాడు. ఆశ్చర్యం, సుప్రియ తన కుటుంబ సభ్యులతో. అందరూ చూస్తున్నారు అని కూడా లేకుండా పరుగులాంటి నడకతో వెళ్ళి సుప్రియను అందరి ముందు గట్టిగా హత్తుకుని మౌనంగా రోదిస్తున్నాడు. చుట్టూ ఉన్న అందరి పరిస్థితి అలానే ఉంది. ఇది కల నిజమా అనిపిస్తుంది అవినాష్కు. అవి లీవ్ మీ, అందరూ ఉన్నారు, లవ్ you అవి అంది సుప్రియ. నో, వదలను, వదిలితే వెళ్ళిపోతావు, మరలా కనిపించవేమో, లవ్ you Supriya అంటూ ఆపరా, వదలరా కన్నా, ఇంకో పది నిమిషాల్లో పంతులు గారు వస్తున్నారు ముహూర్తాలు పెట్టడానికి అంది అవినాష్ తల్లి. అందరూ నవ్వుతున్నారు. మెల్లగా ఇద్దరం దూరం జరిగాము. రెండు రోజుల్లో మంచి ముహూర్తం పెట్టారు పంతులు. ఇక రోజంతా సుప్రియ తల్లి తండ్రి కూడా అవినాష్ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయారు. రాత్రి భోజనాలయ్యాక అవినాష్ సుప్రియ మెల్లగా వాక్ చేస్తూ రోడ్డు మీదకొచ్చారు. అక్కడికి దగ్గరలోని పేమెంట్ మీద కూర్చో కూర్చుంటూ సుప్రియను దగ్గరగా లాక్కున్నాడు. అమ్మా అవినాష్, ఇది రోడ్, వచ్చి పోయేవాళ్ళు చూస్తే బాగోదు. ఇంకో రోజు ఆగితే ఇల్లే మనకు స్వర్గం.
ఓపిక పట్టమ్మా అంది నవ్వుతూ. నువ్వు మరి ఇంత రాక్షసివేంటే, కొద్దిగా కూడా కనికరం లేకుండా ఉన్నావు. ప్రేమని వెంటపడ్డావు, విరహంతో వేధించావు. బాబోయ్ ఎంత బాధ పెట్టావే. ఒక జీవితాన్నే చూపించావు నీ ప్రేమలో. నా పెళ్లిలో ఎన్ని ట్విస్టులు అస్సలు ఊహించలేదు అన్నాడు. అందుకేగా ఇలా ఉన్నావు, లేకుంటే ఏదో సన్యాసం తీసుకున్నోడిలా ఉండేవాడివి. ఇప్పుడు చూడు కవి అయిపోయావు అంది నవ్వుతూ. అయినా బీచ్లో ఆత్మలా వచ్చావా? ఒకరోజు రూమ్లో కూడా వచ్చావు. అవును, నాపై ప్రేమను పెంచుదామని వచ్చా అంది నవ్వుతూ. Thank you Supriya, love you so much అంటూ సుప్రియ చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. లవ్ you అవి అంటూ సుప్రియ సంతోషంగా పెళ్లి చేసుకుని కొత్త జీవితం మొదలుపెట్టారు. కథ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి.